కథ అమ్మన్ని ఇంట్లో మజ్జిగ సముద్రం. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక డాట్ కాంలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. మా అమ్మ, పెద్దమ్మ, పని ఆవిడ తులసమ్మ కలిసి బర్రెలకు ఆవులకు పాలు పిండుతారు. ఈ పనుల కోసం నాలుగు గంటలకే లేస్తారు. పాపం, ఒక్కోసారి కరెంటు లేకుంటే కిరసనాయిల దీపాలు పెట్టుకుంటారు. పాలు ఇంట్లోకి తెచ్చుకున్నాక పెరట్లో పెద్దమ్మ దాలి ఏర్పాటు చేస్తుంది. ఒక పాత ఇనుప బకెట్లో నుగ్గులు అంటే పిడకలు వేసి వాటిపై కొన్ని బొగ్గులు వేసి దాన్ని అంటించి దానిపైన ఒక పెద్ద కుండలో పాలు పోసి పెడుతుంది పెద్దమ్మ. దానిపైన చిల్లులున్న గిన్నె చిల్లుల మూత పైన పెడుతుంది. ఆ నుగ్గుల సెగకు పాలు పొంగకుండా నిదానంగా కాగి అందులోనే చల్లారి మధ్యాహ్నానికి అరచేయి మందం మీగడ కడుతుంది. అయితే ఆ పాలు పెరుగు కొంచెం పొగ వాసనేస్తాయి. అయినా అదో రుచి. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక లోపల తెచ్చి పెడతారు పాలకుండను. సాయంత్రం ఆ పాలకుండలను కడుక్కోవడం పెద్ద పని. ఆల్చిప్పలతో గీకి టెంకాయ పీసుతో రుద్ది రుద్ది కడగాలి. ఏమాత్రం సరిగ్గా తోమకపోయినా పాలు విరిగిపోతాయి. మరి ఇతర బర్రెల పాలు వంటింట్లోకి తెచ్చాక అమ్మ వంట ఇంట్లో కుంపట్లు వెలిగించి పెరుగు తోడు కోసం ఒక పెద్ద స్టీలు గిన్నెలో పాలు కాస్తుంది. పాలకు కాఫీలకు కొంచెం నీళ్లు కలిపి వేరే గిన్నెలో పాలు కాస్తుంది. ఇదంతా అయ్యేటప్పటికి పొద్దున ఆరు గంటలవుతుంది. మళ్ళీ ఇంత కార్యక్రమము సాయంత్రం సాగుతుంది. అమ్మ వేసిన కాఫీ డికాక్షన్ వాసన తెరలు తెరలుగా ఇల్లు వాకిలి అంతా అలుముకుంటుంది. ఆ సువాసనకు మంత్రముగ్ధులమై మేమంతా ఒకరొకరమే మేడ మీద నుంచి దిగి మొహాలు కడుక్కుని ఆ అమ్మ చుట్టూ కూర్చుంటాము, పాల కోసం కాఫీ కోసం కూడా. అప్పటికే మా నాయన పూజ చేస్తూ ఉండేవారు. ఆయన చదువుతున్న రుద్రాధ్యాయం మంత్రాలు ఇంట్లోని వాతావరణాన్ని ఆవరించేసి మా మనసు పొరల్లో కూడా వ్యాపించి నెమ్మదిగా ఇంకుతూ ఉండేవి. పెద్దవాళ్లంతా కాఫీ కోసం అక్కడక్కడే తచ్చాడుతుంటారు. మా అమ్మ వాళ్ళ నాయనగారు అంటే మా తాతగారు ఎప్పుడైనా గుత్తి నుంచి వచ్చేవారు మా ఇంటికి. ఆయన మేము మా అమ్మ చుట్టూ కూర్చుని పాల కోసం ఎదురుచూస్తున్న మమ్మల్ని చూసి, కళ్ళు అంగడిలో కళ్ళు పోసేవాడి చుట్టూ కళ్ళు తాగేవాళ్ళు కూర్చున్నట్టు కూర్చున్నారే అని నవ్వుతుండేవారు. అవునేమోనని నవ్వుకునేవాళ్ళం. నిజంగా అట్లా కూర్చుంటారేమో, కళ్ళు అంగడికి వెళ్ళి చూసొద్దామని అనిపించింది నాకు. అయినా ఆ కళ్ళు అంగళ్ళు ఎక్కడుంటాయో ఎవరికి తెలుసు గనక తెలియకపోవడమే మంచిదైంది. అమ్మన్ని మరో సాహసం చేసి తిట్లు తినే ప్రమాదం తప్పింది. అందరిళ్లల్లో పిల్లలు ఒక లోటడు పాలు తాగుతారు కదా, మేం ఒక్కొక్కరు రెండు రెండున్నర గ్లాసుల పాలు తాగేవాళ్ళం. ఆ పైన సగం గ్లాసు కాఫీ కూడా తాగేవాళ్ళం. చెప్పినాను కదా, మా అమ్మకు మేమెంత బాగా తింటే తాగితే అంత ఆనందం. ఆ మేరకు ఆమె పిల్లల్ని బాగా పెంచినట్టు తన ప్రోగ్రెస్ రిపోర్ట్లో తనే టిక్కు కొట్టుకుంటుందన్నమాట.
ఒక్కొక్కరికి ఒక్కొక్క గిన్నె ఉంటుంది. దాంట్లో అమ్మ పాలు పోసి ఇస్తే ఆర్చుకుని గ్లాసుల్లో పోసుకుని చాలా ఎంజాయ్ చేస్తూ తాగేవాళ్ళం. పాలు అయిపోతాయేమోనని కొంచెం కొంచెం తాగేవాళ్ళం. పాల గిన్నెలు గ్లాసులు తీసుకుని పెరట్ల తులసమ్మ అరుగు మీద కూర్చుని కొందరము, మరోవైపు అరుగు మీద కూర్చుని కొందరము కబుర్లు చెప్పుకుంటూ పాలు తాగేవాళ్ళం. ఉదయం వేళ ఉండే చల్లని వాతావరణాన్ని ఆస్వాదించేవాళ్ళం. మా పెద్దన్నకు ఒక వెండి గిన్నె ఉండేది పాలకు. దానిలో ఒక్క చుక్క తగ్గినా బొటపొటా కన్నీళ్లు కార్చేవాడు. నిండుగా పాలు పోయాల్సిందే, లేదంటే భోరున ఏడ్చేవాడు. అందుకే అమ్మ పాలలో కొంచెం నీళ్లు కలిపేది, త్వరగా జీర్ణం కావాలని. అన్ని పాలు తాగినాక అమ్మ మళ్ళీ కాఫీ ఎందుకు ఇచ్చేదో అర్థం కాదు. బహుశా మేము అడిగేవాళ్ళమేమో. అమ్మ పెద్ద వెండి గిన్నెలో వెండి గెరిటతో కాఫీ కలిపేది. ఆ గిన్నె గెరిట ఆమె పెళ్ళప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇచ్చినారట. పాలు తాగాక మళ్ళీ వచ్చి కాఫీ పోయించుకునేవాళ్ళం. మా ఇంటికి బంధువులు రావడమే గాని మేమెప్పుడు బంధువుల ఇళ్లకు వెళ్లేవాళ్ళం కాదు. అమ్మకు మాతో పుట్టింటికి నాలుగు రోజులు పోవాలన్నా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే ఒక్కొక్కరు ఇన్నేసి పాలు కాఫీలు తాగుతాం కదా, అక్కడేమో పాడి లేదు. అందుకే అమ్మ అందరినీ తీసుకెళ్లేది కాదు. కొంచెం పెద్ద పిల్లలను పెద్దమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్లేది. ఏ ఎండాకాలంలోనూ మేము కొంచెం పెద్ద పిల్లలను గుత్తికిపోయినా సవా లక్ష జాగ్రత్తలు చెప్పి పంపేది. ఇక్కడేమో మా తాతగారికి పిల్లలు సమృద్ధిగా పాలు తాగి పెరుగులు తిని పుష్టిగా ఉండాలని కోరిక. అందుకే ఏదైనా పాడి బర్రె పాడి ఎండిపోతే వెంటనే ఇంకో పాడి బర్రెను కొనేసేవారు. ఆ అమ్మమ్మ గారింట్లోనేమో వాళ్లకు ఎన్ని డబ్బులు పెట్టినా చిక్కటి పాలు దొరకవు. పాలవాళ్లు నీళ్ల పాలే పోస్తారు. పాల కార్యక్రమం తర్వాత స్నానాల ఘట్టం మొదలు. ఆ మధ్యలో పెద్దమ్మ ఏమో ఎడం పక్క గదిలో ఉన్న కవ్వం స్తంభం దగ్గరికి పెద్ద ఇత్తడి జోడు తప్పేలాలలో సగానికి పెరుగు మీగడ వేసుకుని అందులోకి కవ్వం అమర్చుకుని చిలకడం ప్రారంభించేది. మళ్లీ కొందరు అక్కడికి చేరేవాళ్ళం. ఎంతసేపు చిలికితే గాని వెన్నపడదు. చలికాలంలో అయితే వెచ్చటి నీళ్లు పోయేలా, ఎండాకాలంలో అయితే చల్లటి కూజాల నీళ్లు పోయేలా. కొంచెంసేపు మూత పెట్టి ఉంచాలా, అప్పుడు వెన్న పడుతుంది. తీరా వెన్న పడే ముందు ఓ పెద్ద గ్లాసుడు మజ్జిగ బయటకు తీసి తాతగారికి ఇచ్చిరమ్మంటుంది పెద్దమ్మ. దాన్ని కాను అంటారట. అది చాలా బలమట. నేను తాతగారికి ఇచ్చే లోపల కొంచెం రుచి చూసేదాన్ని, ఎంగిలి కాకుండా ఎత్తిపోసుకునేదాన్నిలేండి. తాతగారు మేడ మీదే ఉండేవారు, దిగలేకపోయేవారు. అన్నీ పైకి తీసుకెళ్లి అందించాలా. ఒక్కోసారి విసుగు వచ్చేది. రోజుకు ఎన్నిసార్లు ఎక్కి దిగేవాళ్ళమో లెక్కలేదు. అందున నాలాంటి పిల్లలు లోకువ కదా పెద్దవాళ్ళకి. నా పేరైతే నోట్లో రెడీగా ఉంటుంది అమ్మకు పని చెప్పడానికి. అందుకే అన్నారు కదా, బాపల్లో చిన్న బెస్తల్లో పెద్ద అని. వెన్న చిలకడం అంటే పెద్ద శ్రమతో కూడిన పని. మేము చిలకడానికి ప్రయత్నించేవాళ్ళం.
పెద్దమ్మ చిలుకుతుంటే నాట్యం చేస్తున్నట్టు ఉండేది. ఒకసారి మా తమ్ముడు అననే అన్నాడు, అరే పెద్దమ్మ డాన్స్ చేస్తుందే అని. నేను వెంటనే వాడి నోరు మూసినాను, పెద్దమ్మ ఏమైనా అనుకుంటుందేమోనని. పెద్దమ్మ నవ్వి ఊరుకుంది. వెన్నంతా తీసిన తర్వాత బాగా నీళ్లల్లో కడిగి ఒక పెద్ద సత్తు గిన్నెలో పెట్టేది. పాత వెన్నను రోజూ కడిగి పెట్టేది. వెన్న పడంగానే అందరం చేతులు జాచేవాళ్లం. పెద్దమ్మ అందరికీ తలో గోలికాయంత వెన్న పెట్టేది. శనివారం నాడు నెయ్యి కాచేది. ఆ రోజు నరసింహస్వామికి నెయ్యి దీపం పెట్టేవారు. వెన్న చిలికాక బోలెడంత మజ్జిగ వచ్చేస్తుంది. అది చిక్కగా ఉంటుందని నీళ్లు కలిపి ఇంకో గిన్నెలోకి తీసి దేవుడి అరుగు మీద పెడుతుంది పెద్దమ్మ. మా ఊళ్ళో ఒక పేద విద్యార్థుల హాస్టల్ ఉండేది. దాన్ని మా నాయనగారు మరికొందరు పుర ప్రముఖులు కలిసి స్థాపించినారు ఒక దాత దాతృత్వంతో. మా నాన్నగారే ఎన్నో ఏళ్లపాటు దానిని నిర్వహించారు. అక్కడ డెబ్బై మంది దాకా నిరుపేద పిల్లలు, చుట్టుపక్కల ఊళ్ళ నుండి వచ్చిన వాళ్ళు ఉండి అక్కడ జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుకునేవారు. వాళ్లకు కొద్దిగా ప్రభుత్వ సాయం వచ్చేది. దాంతో వాళ్లకు పప్పు జొన్న సంకటి మాత్రం రెండు పూట్ల పెట్టగలిగేవారు కార్యనిర్వాహకులు. సంకటిలోకి మజ్జిగ కావాలి, అది అంబలిగా మారడానికి. మా ఇంట్లోనూ మా ఊళ్ళో మరి రెండు మూడు ఇండ్లలోనూ దండిగా మజ్జిగ ఉండేది. ఆ పేద విద్యార్థులు దుత్త తీసుకుని వచ్చేవాళ్లు మజ్జిగ కోసం. దుత్త నిండా మజ్జిగ పోసేవాళ్ళం. సత్తు తప్పేలతో ముంచి ఏడెనిమిది సార్లు పోస్తే దుత్త నిండేది. మాకు పుణ్యం రావాలని మా చేత పోయించేది అమ్మ. నేను జయ ఆయాసపడుతూ మజ్జిగ పోసేవాళ్ళం. ఒక్కో రోజు సరదాగానే ఉన్నా ఒక్కో రోజు విసుగ్గా ఉండేది. ఆ మజ్జిగ చుక్కలు ఇల్లంతా పడితే మళ్ళీ తుడుచుకోవడం ఓ పెద్ద పని. వాళ్ళు వెళ్ళాక చుట్టుపక్కల ఐదారిళ్ల వాళ్ళు వచ్చి మజ్జిగ పోయించుకుని పోయేవాళ్ళు. ఎప్పుడూ మజ్జిగ తప్పేళ్ల చుట్టూ తిరుగుతున్నట్టే ఉండేది. అలా రోజు ఓ మూడు బిందెల దాకా మజ్జిగ పోసేవాళ్ళం. ఎండాకాలంలో పాడి తగ్గుతుంది, అప్పుడు మజ్జిగ కూడా తగ్గేది. అబ్బా, ఈ మజ్జిగ ఎంతకో అయిపోదేంట్రా దేవుడా అని విసుక్కునేదాన్ని. ఎప్పటికీ తరగని మజ్జిగ సముద్రంలాగా అనిపించేది. ఇంతమందికి పంచినా ఇంకా మజ్జిగ ఉండిపోయేది. ఎప్పుడూ మజ్జిగ పులుసు, మజ్జిగ చారు, పెరుగులో కలిపిన కూరలు, పుల్ల మజ్జిగ దోశలు చేసేవారు అమ్మ వాళ్ళు. మోర్కలి అనే టిఫిన్ చేసేవాళ్ళు. అంటే పుల్ల మజ్జిగ బియ్యం పిండితో చేసే ఉప్మా లాంటిది ఇది. దీన్ని ఎక్కువగా తమిళులు చేసుకుంటారు. మధ్యాహ్నమైతే అమ్మ పెద్దమ్మ ఓ కునుకు తీసేవాళ్ళు. సెలవు రోజుల్లోనైతే ఆ సమయంలో మా పెద్దన్న మెల్లిగా వంటింట్లోకి దారి తీసేవాడు.
నేను జయ మెల్లగా పిల్లుల్లా మా అన్నను అనుసరించేవాళ్ళం. పాలగిన్నె పైన అరచేతి మందాన కట్టిన మీగడను మెల్లిగా స్పూన్తో తీసి మా ఇద్దరి చేతుల్లో పెట్టేవాడు. దానిపైన కొంచెం చక్కెర జల్లేవాడు. తన కోసం వేరే చిన్న ప్లేట్లో మీగడ వేసుకుని చక్కెర కలుపుకుని అందులోకి ఓవల్టీన్ అంటే బోర్నవిటా లాంటిది అది కూడా వేసుకుని తినేవాడు. మా తర్వాత మెల్లగా తమ్ముళ్ళు కూడా సిద్ధమయ్యేవారు. వాళ్లకు తలో చెంచాడు మీగడ పెట్టి అమ్మ లేచేలోగా అందరము ఏమీ ఎరగనట్టు హాల్లోకి వచ్చి పుస్తకాలు పట్టుకోవడమో ఆటలాడుకోవడమో చేసేవాళ్ళం. కాని అమ్మకు తెలియకుండా ఏమీ ఉండదులేండి. పోనీలే, పిల్లలు మీగడ తిన్నారు, తిననీలే, పెద్దయినాక ఎవరు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉంటారో ఎవరికి తెలుసు, నా దగ్గర ఉన్నప్పుడు తృప్తిగా వాళ్ళకి కావాల్సినవన్నీ తిననీలే అనుకుని అమ్మ క్షమించేస్తుందన్నమాట. అట్లా అమ్మలు మనల్ని ఎన్నిసార్లు క్షమించకపోతే మన బాల్యం అంతంత ఆనందమయంగా గడిచి ఉంటుంది చెప్పండి. ఇప్పుడు తలుచుకుంటే అదంతా నిజమేనా లేక కల అనిపిస్తుంది. ఇది అమ్మన్న ఇంట్లో మజ్జిగ సముద్రం కథ. కథ కంచికి మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక డాట్ కాంలో ప్రచురితమైన అమ్మన్న ఇంట్లో మజ్జిగ సముద్రం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.